Hi friends, welcome to my channel Sreeju's Note Book. Friends, ముందుగా మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది కాబట్టి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఎవరైనా మన telegram group join అవ్వని వాళ్ళు ఉన్నట్లయితే ప్లీజ్ జాయిన్ అవ్వండి. మన ఛానల్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ అండి, ఎందుకంటే మన టెస్టుల్లో ఒక్కొక్కసారి one or two questions mistakes answers ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను క్వశ్చన్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఫస్ట్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తాను అనమాట. తర్వాత ఆ కీ అంతా కూడా నేను ఒక పేపర్ మీద రాసుకొని దాన్ని వీడియోలో నేను ఆ టిక్ మార్క్స్ అనేటువంటివి ఇస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి బై మిస్టేక్ ఒక ఆన్సర్ ఒక దానికి పెడుతూ ఉంటున్నాను. మ్యాక్సిమం ఒక టూ మిస్టేక్స్ అయినట్లున్నాయి ఇప్పటి వరకు, మిగతాయి మొత్తం కూడా మ్యాక్సిమం కరెక్టే. కొంతమంది కరెక్ట్ ఆన్సర్స్ని కూడా రాంగ్ అని కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ప్లీజ్ ఒకసారి మీరు కూడా చెక్ చేసుకొని కమెంట్ పెట్టండి. అలాగే thanks అండి, చాలా మంది నేను మిస్టేక్స్ పెట్టిన వాటికి కరెక్ట్ ఆన్సర్స్ కామెంట్లో చెప్తున్నారు. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ఆల్రెడీ జువాలజీ సెకండ్ ఇయర్లోని ఫస్ట్ యూనిట్లో రెండు యూనిట్లు ఉన్నాయన్నమాట. One A and unit one B అని ఉన్నాయన్నమాట. యూనిట్ వన్ ఏ జీర్ణక్రియ శోషణకి సంబంధించి మనం ఆల్రెడీ ఫోర్ పార్ట్స్ లో బిట్స్ అయితే చూసాము. నియర్లీ నైన్టీ బిట్స్ అయితే కవర్ చేయగలిగాను. నెక్స్ట్ వీడియోస్ లో రేపటి నుంచి యూనిట్ వన్ బి శ్వాసించడం వాయువుల వినిమయం యొక్క టెక్స్ట్ బుక్ బిట్స్ అయితే చేయడానికి రెడీగా ఉన్నాను. సో నేను మొత్తం ఈ వన్ బికి సంబంధించి మూడు టెస్టులను అయితే రిలీజ్ చేస్తాము అనుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ నేను test number, topic with page number తో సహా ఇచ్చాను. ఈ మూడు టెస్టులకు సంబంధించి ఇక్కడ నేను టాపిక్స్ నేమ్స్ ఇచ్చాను చూడండి. టెస్ట్ వన్ లో శ్వాసించడం, వాయువుల వినిమయము, శ్వాసాంగాలు, మానవుని శ్వాస వ్యవస్థ, ఈ టాపిక్స్ నుంచి బిట్స్ ఇస్తాను. ఎన్ని బిట్స్ వస్తాయో చూద్దాము. ట్వంటీ ఫోర్ పేజ్ నుంచి ట్వంటీ నైన్ వరకు. టెస్ట్ టూ లో వచ్చేసి శ్వాసక్రియా విధానము, వాయువుల వినిమయం నుంచి page number twenty nine to thirty two, ఇది టెస్ట్ టూ అనమాట. టెస్ట్ త్రీ వచ్చేసి వాయువుల రవాణా, శ్వాస వ్యవస్థ, అపస్థితులు. అలాగే పేజ్ నెంబర్ థర్టీ ఎయిట్ లో పారిభాషిక పదాలను ఉన్నాయి, అవి కూడా చదవండి ఒకసారి, లెసన్ ని రీక్యాప్ చేసినట్లు ఉంటది అనమాట. సో ఈ యూనిట్ వన్ బిని త్రీ టెస్ట్లుగా నేనైతే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీన్ని అనుసరించి ఇంకా ఈ వన్ బి నుంచి మొత్తం మూడు టెస్టులు కూడా వస్తాయి త్రీ డేస్. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.